Our channel Chirala sarees sarees Chirala sarees subscribers అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి. దసరా స్పెషల్గానమాట మన chirala sarees సారీస్లో పట్టు సారీస్లో కాస్ట్లో తేవడం జరిగిందనమాట అండి. Just four hundred ninety nine rupees, అలాగే with in India free shipping అనమాట అండి. ఇలా మీకు పట్టూస్ వస్తాయి, చాలా అంటే చాలా బాగున్నాయి. బట్ కొంచెం లిమిటెడ్గానే స్టాక్ ఉందన్నమాట అండి. కొంచెం ఫాస్ట్గానే ఆర్డర్ పెట్టేసుకోండి. ఓవరాల్ శారీ అంతా కూడా ఇలా మనకి సెల్ఫ్ ఎంబోజ్ వస్తుంది. పళ్ళు అనేది ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు కాంట్రాస్ట్ వస్తుంది అనమాట అండి. ఇందులో కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. Just four ninety nine free shipping అనమాట అండి. చూసారు కదండి, కలర్స్ అన్నీ కూడా చక్కగా ఉన్నాయన్నమాట అండి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కొంచెం ఫాస్ట్గానే ఆర్డర్ పెట్టేసుకోండి. చూసారు కదండి, అన్నీ కూడా మంచి మంచి colours, bright colours, hundred percent ఒక మంచి పట్టు శారీ వచ్చే దివాళీ కూడా కాబట్టి దివాళీకి కూడా మీకు యూస్ఫుల్గా ఉంటుందన్నమాట అండి. అలాగే టెంపుల్స్కి అది వెళ్ళాలన్నా కూడా చూడటానికి ఇటు ట్రెడిషనల్గా just four hundred and ninety nine రూపీస్కి one of the best sarees అనమాట అండి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. Thank you friends, me Usha Vamsi.